ఆర్మూర్ యొక్క
ఆర్మూర్ యొక్క అధ్యక్షునిగా సేవ చేస్తానని, ఎటువంటి రాజకీయ, ఆర్థిక, సామాజిక ఒత్తిడులకు లోను కాకుండా, పదవి గోప్యతను కాపాడుతూ,
సేవ చేస్తానని, ఎటువంటి రాజకీయ, ఆర్థిక, సామాజిక ఒత్తిడులకు లోను కాకుండా, పదవి గోప్యతను కాపాడుతూ, ఎట్టి పక్షపాతమునకు
ఎట్టి పక్షపాతం
చోటు ఇవ్వకుండా, సమాజ శ్రేయస్సే ధ్యేయముగా నా పదవిని బాధ్యతాయుతంగా
చోటు ఇవ్వకుండా, సమాజ శ్రేయస్సే ధ్యేయముగా నా పదవిని బాధ్యతయుతంగా భగవంతుని సాక్షిగా ఈరోజు అనగా తేదీ 3/1/2025 శుక్రవారం రోజు
నిర్వహిస్తూ ఈరోజు అనగా తేదీ శ్రీ మాణిక్ ప్రభు మందిరంలో అందరి సమక్షమున ప్రమాణము చేయుచున్నాను.
శ్రీ మాణిక్ ప్రభు మందిరంలో అందరి సమక్షంలో ప్రమాణం చేస్తున్నాను. అందరికీ సమానం నమస్కారం. మీరందరూ నాకు మీరు ఊరు ఏకగ్రీవంగా నన్ను సరసం అధ్యక్షుడు చేసినందుకు, మీరందరూ ఊరు డెవలప్ అయ్యేందుకు సహకరించారు కాబట్టి మీరందరూ కూడా ఏ విధంగా పని పడుతుందో దానికి అందరూ మీరు సహకరిస్తే దాని తోడు నేను కూడా ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి అందరికి దాని తోడు సహాయం చేయమని కోరుతూ ఊరిని అభివృద్ధి చేసుకుందాం.
నాకు సహాయ సహకారాలు అందించిన కార్యవర్గంకి, సదర్లు, పెద్ద మనుషులు, అన్ని కులాల సంఘాల సభ్యులకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
సర్వ సమాజ్ నూతన కార్యవర్గం మరియు అధ్యక్షుల ప్రమాణ స్వీకారం అందరికీ ముందుగా శుభాకాంక్షలు. ఈరోజు ముఖ్యంగా నాకు చాలా సంతోషకరమైన రోజు. నా విజయంలో ప్రధాన పాత్ర పోషించిన నా సొంత తమ్ముడితో సమానమైన కొట్టాల సుమన్ ఈరోజు ఆర్మూర్ సర్వ ఊరులో ప్రధాన గుండెకాయ అంటే సర్వసమాజ్. సర్వసమాజ్ని నామమాత్రంగా చేసింది. ఏ ఊర్లో కూడా సర్వ సమాజ్, అంకాపూర్ కావచ్చు, ఇంకా చాలా ఊర్లలో ప్రధాన గుండెకాయ ఉంటుంది. ఈ ఆర్మూర్లో అవినీతి రాజ్యమేలుతుంది. దానికి ప్రధాన పాత్ర మీరు కూడా బాధ్యులే. ఇప్పుడు కొత్త కార్యవర్గానికి చెప్తున్నాను, ఇసుక ఒకటి రోజు 500 ఎట్లా పెరుగుతుంది? ఈ రకంగా అక్రమాలు జరుగుతున్నాయి ఆర్మూర్. ఇవన్నీ మీరు ప్రధాన పాత్ర పోషించాల్సిన అవసరం. కౌన్సిల్ అంటే ఇప్పుడు రాబోయే మున్సిపల్ ఎలక్షన్లో కావచ్చు, వాళ్ళకి ఎంత బాధ్యత ఉంటుందో నేను ఒక శాసనసభ్యుడిగా చెప్తున్నా, మీకు సమాన గౌరవం ఇచ్చే బాధ్యత నాది, సమాన బాధ్యతలు ఇచ్చే బాధ్యత కూడా నేను తీసుకుంటాను. ఇక్కడ నుంచి ఆర్మూర్ల ఏ అక్రమాలు జరిగినా మీరే బాధ్యత. రౌడీయిజం స్టార్ట్ అయినా, కబ్జాలు స్టార్ట్ అయినా, కమిషన్లు స్టార్ట్ అయినా మీరు ప్రధాన పాత్ర పోషించాలి. ఎందుకంటే మీరు నిజమైన ప్రజాప్రతినిధులు. ఇక్కడ ఏదైతే ప్రధాన కులాలు ఉన్నాయో 29 మంది సభ్యులు, అంటే ఆర్మూరు ఎన్నుకున్నట్లు మిమ్మల్ని, ఆర్మూరు అన్ని కులాలు కలిపి మిమ్మల్ని ఎన్నుకున్నట్లు. ఎవడెవడో ఈ రకంగా ఒకటే రోజు ఇసుక పెంచుడు, ఒకరోజే ప్లాట్లు పెంచుడు, ఒకటే రోజు అక్రమ కట్టడాలు, చీకటి దందలు ఈ రోజు నుంచి బంద్ కావాల్సిందే. ఆ చుట్టం లేడు, వీడు బావా లేడు. ముందే చెప్తున్నాను, సర్వ సమాజం ఈ 2 సంవత్సరాల వరకు మీరు, నేను ఏదైతే ఆశయంతో నచ్చానో రాజకీయాల్లో పేదవాడి గురించి, లేనివాడి గురించి, ఆర్మూరు రకరకాల అక్రమాలు మొదలైన వల్ల ఎందుకంటే దూరంలో ఉండటం వల్ల ముఖ్యంగా ఈ 29 మంది కార్యవర్గం ఏమైందో దినేష్, నువ్వు కూడా మీరు ఎవ్వడికి భయపడేది లేదు ఎమ్మెల్యే చేతి. కాబట్టి ఆర్మూరు కూడా చెప్తున్నాం, దయచేసి మీరు వచ్చిన వాళ్ళకు కూడా చెప్తున్నా, ఎక్కడన్నా అక్రమాలు జరిగితే ఎవడో ఇసుక దందా వేస్తే మీరెందుకు ఒప్పుకుంటారు? ఒక్కడు బతకడానికి 10,000 మందిని ఎందుకు ముంచుతున్నారు ఆర్మూరు? ఎవడు సిండికేటు? ఎక్కడికి వెళ్ళి వచ్చారు కొడుకులు సిండికేట్ మళ్ళా ఆర్మూరు? అంటే ఒక్కడి ఐదుగురు బతకతందుకు మీరు 10 లక్షల మంది తాకట్టు పెడతారు ఆర్మూరు ప్రజలు. ఆడ అమ్ముడు వేయడొచ్చు కౌన్సిలర్, మీరెందుకు పోతారు? మీరు నిజమైన ప్రజాప్రతినిధులు సర్వ సమాజం. ఈ ఊరు మీది, ఈ ఊరు మీది. ఆడు ఎమ్మెల్యే బయటికి వెళ్ళొచ్చిండొచ్చు, ఆడు కౌన్సిలర్ బయటికి వెళ్ళొచ్చిండొచ్చు. ప్రతి అభివృద్ధిలో మీ పాత్ర ఉండాలి. ప్రతి అభివృద్ధి అది ఆర్మూరుకు సంబంధించి ఏదైతే మొత్తం మామిడిపల్లి పెరికింటి ఏదైతే ఉందో, ఆర్మూరుతో కలిపి మున్సిపాలిటీ ఏందో, ప్రతి అభివృద్ధిలో మీ పాత్ర కావాలా. ప్రతి అవినీతిలో ఎట్లయితే ఎదుర్కోవాలో మీరు నాకు సహకారం అందించాలా. ఎందుకంటే మీరు మర్చిపోతున్నారు, ఈ ఊరు మీది. ఈ అవినీతిని మాత్రం సహించేది లేదు, అక్రమ కట్టడాలను సహించలేదు. దయచేసి ఇంకా అభివృద్ధి అంటారా, ఏదైనా బిల్డింగ్స్ కావచ్చు, ఏదో కావచ్చు. నిన్ననే గౌరవనీయ ముఖ్యమంత్రి గారికి ఆర్మూరుకు 50 కోట్లు కావాలని అడగడం జరిగింది. ఏదైనా ఫండ్స్ గిట్ల ఇస్తే మున్సిపల్ బిల్డింగ్కి 20,000 అడిగినాం. ఒకవేళ వీలైతే ఓడిపోయిన జీవన్ రెడ్డి, ఇప్పుడు కాంగ్రెస్ ఇన్ఛార్జ్ వినయ్ రెడ్డి సహకారం కూడా తీసుకుందాం. మనకేం పార్టీలు లేదు, అభివృద్ధి విషయంలో అందరం ఒకటి అవుదాం, ఏం ఇబ్బంది లేదు. ఇక్కడ కూడా మన అందరికీ చెప్తున్నాను, మీరు ఇక్కడ ఎవరైనా వినయ్ రెడ్డి రిప్రజెంట్ చెప్పండి. కాంగ్రెస్ ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో వినయ్ రెడ్డి, ఓడిపోయిన జీవన్ రెడ్డి బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు, రాకేష్ రెడ్డి ఆర్మూర్ ఎమ్మెల్యేగా నా సందేశం పంపండి వాళ్ళిద్దరికి. రాజకీయాలు పక్కన పెట్టి ఈ ఆర్మూర్ అభివృద్ధికి అందరం కలిసి వచ్చి ఎట్లయితే సర్వ సమాజ్ పార్టీ ఉందో వాళ్ళందరికీ సపోర్ట్ చేయాలి. అన్ని పార్టీలకు అతీతంగా చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు.